హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ గురించి అయితే మనం చెప్పుకుందాము. రీసెంట్గా మనం వీడియోలో కూడా చెప్పుకున్నాము. దానికి సంబంధించినటువంటి మెయిన్ అప్డేట్ అయితే మనకి ఈ వీడియోలో తెలుసుకుందాము. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. మనం రీసెంట్గా చెప్పుకున్న అప్డేట్ ఏంటంటే, మనకి మూడు నెలల వరకు పెన్షన్ తీసుకోకపోతే వాళ్ళకి ప్రతి నెల కలిపి అమౌంట్ వస్తుందని చెప్పి మనం చెప్పుకున్నాం కదా. అది నవంబర్ నుంచి మనకు అప్లికేబుల్ అవుతుంది. దానికి సంబంధించి మనకి డిసెంబర్లో ప్రాసెస్ చేస్తారని చెప్పుకున్నాం కదా. దానికి సంబంధించినటువంటి మెయిన్ అప్డేట్ ఏంటంటే, ఎవరైతే మనకి నవంబర్ నెలలో అమౌంట్ తీసుకోకుండా ఉన్నారో వాళ్ళందరూ కూడా గుడ్ న్యూస్. వాళ్ళు డబల్ అమౌంట్ అయితే మనకి ఈ డిసెంబర్ నెలలో అయితే రావడం జరుగుతుంది. అంటే ఎవరైతే గత నవంబర్ ఒకటో తారీఖున తీసుకోలేదో వాళ్ళకి ఇప్పుడు డబల్ అమౌంట్ అయితే వచ్చేసింది. సో మనకి ఇంకొక డబల్ ధమాకా ఏంటంటే, మనకి నవంబర్ ముప్పై తారీఖునే పెన్షన్ కూడా ఇవ్వబోతున్నారు. ఎందుకంటే డిసెంబర్ ఒకటి అనేది మనకి సండే హాలిడే కాబట్టి. సో ఒకే నెలలో రెండుసార్లు పెన్షన్ తీసుకుంటున్నట్టు, అదేవిధంగా గత నెలకు సంబంధించి కూడా ఇదే మంత్లో మరలా మనకి రెండు నెలలు కూడా కలిపి వస్తున్నట్టే అర్థము. ఇక నవంబర్ ఒకటో తారీఖున ఎవరైతే తీసుకోలేదో వాళ్ళు ఈ డిసెంబర్కి రెండు నెలలు కలిపి తీసుకుంటున్నారు కదా. సో ఈ రెండు నెలలు కూడా తీసుకోకపోయినా మనకి జనవరి ఒకటో తారీఖున కూడా ఒకేసారి మూడు నెలల పెన్షన్ కూడా తీసుకునే అవకాశం ఉంది, యాజ్ పర్ మనకు వచ్చినటువంటి సర్క్యులర్ గైడ్ లైన్కి సంబంధించి. సో జనవరిలో అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మెయిన్ పాయింట్ ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మూడు నెలలు వరుసగా మనకు కల్పిస్తారు, మూడు నెలలు ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకోకపోతే తాత్కాలికంగా నిలిచిపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇలా తాత్కాలికంగా నిలిచిపోయినట్లయితే మళ్ళీ మనం అది సచివాలయంలో వెల్ఫేర్ వారి దగ్గర మళ్ళీ రోల్ బ్యాక్ చేయించుకొని తర్వాత ఎంపీడీఓ గారి లాగిన్లో ప్రాసెస్ చేయించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇలా ఎవరైనా మూడు నెలలు అనుకోకుండా తీసుకోకపోతే సో రోల్ బ్యాక్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి వాళ్ళకి తర్వాత మరలా పెన్షన్ శాంక్షన్ అయినప్పుడు గతంలో ఉండిపోయినటువంటి మూడు నెలల పెన్షన్ అయితే మరలా ఇక రాదు. ఇది ఈ వీడియోలో ఉన్నటువంటి ప్రధానమైన అంశము. సో ఎవరైనా తీసుకోకపోయిన వాళ్ళు ఉంటే నవంబర్ నెలలో వాళ్ళకి ఇప్పుడు డిసెంబర్లో కూడా కలిపి రాబోతుంది.
మూడు నెలల వరకు తీసుకోవచ్చనే ఎన్నికల వాగ్దానానికి సంబంధించి మనకి ఈ ప్రక్రియ అయితే అమల్లోకి రాబోతుంది. ఇలాంటి మరిన్ని విషయాల కోసం అయితే సబ్స్క్రైబ్ చేయండి. విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.